Hi guys, meesho నుంచి jewellery అయితే చూపిస్తున్నాను. ఈ చోకర్ సెట్ మాత్రం చాలా రిచ్గా కనిపిస్తుంది. అండ్ గ్రీన్ స్టోన్కి చుట్టూ ఉన్న జిర్కాన్ స్టోన్ మెరుస్తూ ఉందన్నమాట. పియల్ డ్రాప్ డిజైన్ మొత్తం లుక్ని ఎలిగెంట్గా అయితే చూపిస్తుంది అనమాట. చాలా బాగుంది. అండ్ ఇది కెమెరాలో కన్నా డైరెక్ట్గా అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. దీనికి వచ్చేసి 2 పేర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారు. అండ్ నాకు దీని ప్రైస్ వచ్చేసి 146 రూపీస్కి అయితే వచ్చాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ మాత్రం చాలా కలర్ఫుల్గా ఉన్నాయి అండ్ ట్రెడిషనల్గా కనిపిస్తున్నాయండి. ప్రతి స్క్వేర్ బ్లాక్ మీద ఉన్న red, green, yellow, blue stones వల్ల చాలా అట్రాక్టివ్గా ఉన్నాయన్నమాట. మధ్యలో ఉన్న స్మాల్ పియర్ ఫ్లవర్ డిజైన్తో మాత్రం ఫినిషింగ్ మాత్రం చాలా రిచ్గా కనిపిస్తుంది. దీని ప్రైస్ 120 రూపీస్కి అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ మాత్రం చాలా premium look and rich and ఎలిగెంట్గా కనిపిస్తున్నాయండి. గోల్డ్ ఫినిషింగ్ మీద స్క్వేర్ కట్ స్టోన్స్ మరియు రౌండ్ ఫ్లోరల్ క్రిస్టల్ వర్క్తో మాత్రం చాలా క్లాసీ అండ్ రాయల్ వైబ్ అయితే కనిపిస్తుంది. అండ్ ఎడ్జెస్ మొత్తం పియర్ బీడ్స్ బార్డర్తో ఫినిషింగ్ మాత్రం చాలా సూపర్గా ఉంది. అండ్ నేను ఇక్కడ వేసుకుని కూడా చూపిస్తున్నాను చూడండి. అండ్ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, డైరెక్ట్గా లింక్ సెండ్ చేస్తాను. అండ్ అలాగే నేను jewellery కూడా వేసుకొని చూపిస్తున్నాను చూడండి, నెక్ పీస్. అండ్ ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఫెస్టివ్ వేర్ కానివ్వండి, వెడ్డింగ్ వేర్ కానివ్వండి, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. మీరు అస్సలు మిస్ కాకుండా తీసేసుకోండి. అండ్ ఇంతవరకు చూసారు కదా, ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్టయితే please do subscribe and follow for more videos. And అలాగే మీకు ఇంకా నెక్స్ట్ ఏ ఫ్యాషన్ కంటెంట్ కావాలి, please comment down below and take care. Bye.